జయంతి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఇక్కడ భారీ ఎత్తున కార్యక్రమాలు మనం చేస్తూనే ఉంటాము. మరి వారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం ఎప్పుడూ నడుస్తూనే ఉంటాం. ఇంకా మన జాతిని పైకి తీసుకురావాలా, ఇంకా వాళ్ళ అభివృద్ధికి మనం అందరం ఇట్లనే కలిసికట్టుగా ఉండి వారికి సరైన న్యాయం చేయవలసిందిగా, మరి దానికి అందరూ ఎప్పుడు సపోర్టుగా ఉంటారు. మన బన్సీలాల్పేట డివిజన్ అంటేనే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన డివిజన్ కాబట్టి మరి దాని గొప్ప కృషికి మనం అందరం పాటుపడాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు.
జై భీమ్, జై భీమ్. ఈరోజు ఎంతో శుభదినం. ఒక మహనీయుడు పుట్టినటువంటి బాబు జగ్జీవన్ రామ్ మరి ఈ భారతదేశంలో పుట్టడమే, అందులో ముఖ్యంగా మన జాతిలో పుట్టడము చాలా గొప్ప గౌరవకారణం. ఎందుచేతంటే మా కులాల్లో అధిక కులము నాది పెద్ద కులం అని చెప్పుకొని వాళ్ళు చెప్పుకోవడం అది ఒకటి. కానీ ఒక అంటరానితనం అనుభవిస్తూ మరి ఒక పేద వర్గంలో పుట్టి మరి ఇంత గొప్ప పేరు తీసుకొచ్చినట్టు, గొప్ప పేరు తెచ్చినటువంటి మహనీయుడు బాబు మన మహాత్ముడు. మరి ఏప్రిల్ ఈ 5వ తారీఖున 1908వ సంవత్సరంలో పుట్టి మరి శోభిరామ్ వాసంతి మాతలో జన్మించి మరి.